ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 14-19 మధ్య గుంటూరు ప్రాంతానికి 900 కోట్ల రూపాయలతోటి జయదేవ్ గారు ఉన్నప్పుడు under ground drainage system sanction అయింది. అందులో 500 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, మిగిలింది లోకల్ గవర్నమెంట్. దీంట్లో దాదాపుగా 40-50% వర్క్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి వాళ్ళకి కమిషన్లు కావాలనో మరి ఏ కారణమో తెలియదు కానీ దాన్ని కంప్లీట్ గా బంద్ చేశారు. అది కనుక ఆ 900 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అయిపోయి ఉంటే చాలా సింపుల్ గా అయిపోయేది. ఈ ఇబ్బందులు ఉండేవి కాదు మనకి. ఇప్పుడు 5 ఏళ్లలో కాస్ట్ పెరిగిపోయింది మళ్ళీ ఇవన్నీ చేయాలంటే. అది ఆ రోజు ఎవరికి ఇచ్చారు? షాపూర్జీ పల్లంజీ అంటే వన్ ఆఫ్ the best కాంట్రాక్టర్కి ఇచ్చారు ఆ రోజు బాబు గారు ఆ ప్రాజెక్టు. సో చాలా ఈజీగా అయిపోయేదాన్ని మనం కాంప్లికేట్ చేసుకున్నాం. ఆ గవర్నమెంట్ ఇదే ప్రాబ్లం ఏంటంటే గవర్నమెంట్లు మారిపోతే ప్రజలు ఏంటంటే ఒక 4-5 ఏళ్ళు పరిపాలన బాగుంటే ఇక నెక్స్ట్ టైం లైట్ తీసుకుంటారు, వాళ్ళు ఓటింగ్ వేయటానికి రారు. బాగానే ఉంది కదా, మనం ఒక ఓటు అయిపోతే ఏంటి నష్టం ఏం జరుగుద్ది అనుకోండి. నష్టం ఎలా జరుగుద్ది అంటే ఇదే ఉదాహరణ. అంటే రిలీజ్ అయిన ప్రాజెక్టులు సెంట్రల్ గవర్నమెంట్ 500 కోట్ల రూపాయలు ఇస్తే అవి కూడా మనం వాడుకోలేని దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన ప్రజానీకం ఉంది. కాబట్టి మీద మొన్న హైదరాబాద్లో చూసుకుంటే ఓటింగ్ ఎంత అయిందండి? 45% అయింది ఓటింగ్ హైదరాబాద్లో. ఎందుకైంది? మాట్లాడేవాళ్ళు చెప్పేవాళ్ళు కనీసం ఒక్క పూట ఎండను తట్టుకొని లైన్లో నిలబడి 4-5 గంటలు ఓటేయటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలా మీరు ఒక్కరోజు ఇబ్బంది పడితే 5 సంవత్సరాలు నరకం చూస్తారు. కాబట్టి మేము రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది, మళ్ళీ ఆ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి షాపూర్జీ పల్లంజీ గారితో అందరితో కూర్చొని చేయాల్సిన పని ఇది. ఒక్క రోజులో అవ్వదు. బట్ డెఫినెట్గా నాకు ఒక అవగాహన ఉంది ఎందుకు ఇట్లా అయిందనే దాని మీద. నేను ఎంపీ కాకపోయినా నేను దాని మీద ఆల్రెడీ కొంత స్టడీ చేశాను. ఎందుకంటే ఎక్కడికి పోయినా ప్రజలు వాళ్ళేమి మణులు మాణిక్యాలు కోరుకోవట్లేదు. అడిగేది clean drinking water, proper underground drainage, రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు గుంతల్లో పడి మనుషులు చనిపోకుండా బేసిక్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవే వీళ్ళు అడుగుతున్నది. సో అంటే కొన్ని బ్రిడ్జెస్, ఈ ట్రాఫిక్ సమస్య ఇవి లేకుండా, ఈ నాలుగే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నది. ఫస్ట్ 1 to 2 ఇయర్స్లో ఈ 4 అంశాల మీద మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి దాన్ని ఎలా చేయాలో చేస్తానని మీ అందరికీ తెలియజేయాలి. ఇప్పుడు మీరు చూస్తే మీ అందరూ ఇప్పుడే తెలిసింది నాకు ఈ ప్రాంతంలో ఓటింగ్ ఎంత అయింది అని. మీరు తెలంగాణ హైదరాబాద్ కంటే ఘోరంగా ఉన్నారు. చెప్పండి, ఎంత పర్సెంట్ లాస్ట్ టైం ఇక్కడ ఓటింగ్ అయిందనుకుంటున్నారు మీరు? 55? మరి నాకు ఇచ్చిన స్లిప్లో 35% అని చెప్తున్నారు. అంటే 35% ఓటింగ్ అయితే మీకు అసలు ఏ హక్కు ఉంది మమ్మల్ని అడగటానికి అని అడుగుతున్నా నేను.
ఇప్పుడు మాకు కూడా మనిషి అనే కృతజ్ఞత, మనం కర్మ సిద్ధాంతం మీ అందరికీ తెలిసిందే కదా. మంచిస్తే మంచి వస్తుంది, చెడిస్తే చెడు వస్తుంది, మనం ఏమీ ఇవ్వకపోతే ఏమీ రాదు, అంతే కదా. మీ పరిస్థితి అయినా అంతే. మీరు 35% 40% ఓటింగ్ ఇస్తే మేము ఎందుకు చేయాలయ్యా మీకు అసలు పనులని అడుగుతా ఉన్నా. మాకు 70% ఓటింగ్ ఇచ్చేవాళ్ళ దగ్గరికే మేమైనా చేయాలని ఉంటుంది కదా. అంటే మేము అంత సంకుచిత స్వభావంతో ఉంటామని కాదు, కానీ మీకు వాస్తవాలు తెలియాలి కాబట్టి చెప్తా ఉన్నాను. ఈరోజు పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు రోడ్లో. నిన్న తెనాలి వెళ్తే తెనాలిలో ఒక ఇంటికి పరామర్శించడానికి వెళ్ళాం. పిల్లవాడు చనిపోయాడంటే ఎందుకు, ఎట్లా చనిపోయారంటే గుంతల్లో పడి తలబగిలి చనిపోయారంటున్నారు. చూడండి మరి, ఒక 25 సంవత్సరాలు ఉన్నటువంటి కుర్రవాడు, భవిష్యత్తు ఉన్నటువంటి ఒక వ్యక్తి కేవలం రోడ్ల గుంతల్లో పడి చనిపోయాడంటే ఆ తల్లిదండ్రులు కానీ ఆ కుటుంబం పడేటువంటి క్షోభ ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఇలా నిన్న ఇక్కడ వచ్చిన తర్వాత నలుగురు ఐదుగురు చెప్పారు నాకు, మా ఒక ఇప్పుడు మధ్యతరగతి ప్రజలందరూ చిన్న చిన్న స్థలాలు పాపం జీవితాంతం కష్టపడి కొనుక్కుంటారు, ఒక ఇన్వెస్ట్మెంట్ కింద, ఒక రిటైర్మెంట్ కింద, లేకపోతే పిల్లల పెళ్లిళ్ళ గురించో, లేకపోతే ఆరోగ్యం ఇబ్బంది అయినప్పుడు దాన్ని వాడుకోవడానికి. ఆ స్థలాలను కూడా కబ్జా చేస్తున్నారు వైసీపీ నాయకులని. సో ఇలాంటి అరాచకాలు ఎన్నో ఉన్నప్పుడు మీరు ప్రతి ఒక్కళ్ళు నాకేంది లేని మీరు ఎప్పుడు అనుకోవద్దు. పొరపాటున జరగరాంది ఏదన్నా జరిగితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం అనేది అసంభవం అని మీరు తెలుసుకోండి అందరూ. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరే పోటీ చేస్తున్నారు అనే విధంగా మీరు కష్టపడాల్సిన అవసరం ఉంది. మీరు కష్టపడి మంచి ఓటింగ్ తీసుకొస్తే మీరు మళ్ళీ మా దగ్గరికి రండి, మేము మళ్ళీ వస్తాం. రామాంజనేయులు గారు నేను ముఖ్యంగా ఏదో ఒకటి చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు, మాకు స్వలాభం ఏమీ లేదు. ముఖ్యంగా నా గురించి నేను చెప్పాలనుకుంటే మీకు తెలియని కాదు, గూగుల్లో చూసుకోండి. దేవుడు 2-3 తరాలకు సరిపోను చక్కగా ఇచ్చాడు నాకు. ఒక్క రూపాయి కూడా అవినీతి చేయం. అవసరమైతే మా సొంత డబ్బులు పెట్టి మా ఖర్చులు పెట్టుకొని మేము చేస్తాం తప్పించి మా వల్ల మీకు ఏదో విధమైనటువంటి న్యాయం జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. వచ్చే 30 సంవత్సరాల్లో నా కంట్రిబ్యూషన్ గుంటూరు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించండి, కష్టపడండి. ఒకసారి తెలుగుదేశం పార్టీ గురించి చరిత్రలోకి వెళ్తే ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పుట్టినటువంటి పార్టీ, రైతుల కన్నీళ్లు తుడవడానికి పుట్టినటువంటి పార్టీ, కర్షక కార్మికుల కష్టాలు తీర్చడానికి పుట్టినటువంటి పార్టీ, తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం పుట్టినటువంటి పార్టీ. అలాంటి పార్టీ పెట్టి అతి తక్కువ సమయంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం కానీ, మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం కానీ, అవినీతిని అంతం చేయడంలో కానీ, తెలుగు జాతి పౌరుషాన్ని ఢిల్లీ గడ్డపై పోరాడిన వ్యక్తిగా ఆయన చరిత్రలో గుర్తుంటారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి కీర్తిని ప్రపంచం నలుమూలలకి వ్యాపించినటువంటి వ్యక్తి. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ కంపెనీలో అయినా 30-40% తెలుగు వాళ్ళు ఉండి ప్రపంచాన్నే శాసించేటువంటి పరిస్థితికి వచ్చారు అంటే ఆ కృషి అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఒక రైతు బజార్లు కానీ, డ్వాక్రా సంఘాలు కానీ, ఇలా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులతో తెలుగుదేశం పార్టీని 40 సంవత్సరాలుగా వారి భుజాలపై వేస్తూ నిరంతరం కష్టపడుతూ ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. అలాంటి ఇద్దరి మహోన్నతమైనటువంటి వ్యక్తుల కలయికతో ఉదయించిన సూర్యుడు మన నారా లోకేష్ గారు. ఈరోజు యువతని ఉత్తేజపరుస్తూ, ఉర్రూతలూగిస్తూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్తున్న నిత్య శ్రామికులు నారా లోకేష్ గారు. ఇలాంటి వ్యక్తుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేయటం కానీ, ఇక్కడున్న వ్యక్తులందరూ పోటీ చేయటం కానీ ఒక అదృష్టంగా భావిస్తూ, మేమందరం మీ అందరూ కష్టపడి తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర సింహాసనంపై కూర్చోబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.